Hi everyone, welcome to my channel. ఈరోజు నేను బియ్యం మినపప్పుతో మురుకులు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇగో నేను చేసిన విధంగా చేస్తే ఇలా వస్తాయండి. మధ్యలో హోల్ వచ్చే విధంగా. హోల్ వచ్చిన మురుకులు చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకొని దాంట్లో ఒక చిన్న గ్లాస్తో మినప్పప్పు తీసుకున్నాను. ఇవి రెండు కలిపి పిండి పట్టించుకున్నానండి. ఇప్పుడు ఆ పిండిలో కొద్దిగా పిండి తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్ల కారం, అలాగే ఒక 2 స్పూన్ సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేస్తున్నానండి. వీటన్నిటితో పాటుగా నువ్వులు కూడా కొన్ని వేస్తున్నాను. నువ్వులతో పాటు అలాగే కొంచెం వాము మనం ఇలా చేతులతో నలిపేసుకొని వేసుకోవాలి. వాము కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేయడం వల్ల మురుకులు టేస్టీగా ఉంటాయి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా పిండికి పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ కలుపుకున్న తర్వాత మనం ఒకసారి టేస్ట్ చూసుకోవచ్చు, సాల్ట్ తగ్గిందా లేదా అనేది కొంచెం తెలుస్తుంది. ఇప్పుడు దాంట్లో కొద్దిగా వేడి నూనె కూడా పోస్తున్నాను. వేడి చేసిన ఆయిల్, ఈ ఆయిల్ వేడి చేసిన ఆయిల్ పోసిన తర్వాత ఇది బాగా కలిపేసుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని మొత్తం కలుపుకోవాలి. పిండి ఇలా కలుపుకోవాలండి. కొద్దిగా మెత్తగానే కలుపుకోవాలి, ఎక్కువ గట్టిగా కలుపుకోకూడదు. ఇప్పుడు మనం మురుకులు ఒత్తే దాంట్లో ఈ పిండిని పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక దాంట్లో మురుకులు ఒత్తుకోవాలి. పిండి మరీ మెత్తగా కలుపుకోకూడదు, మరీ గట్టిగా కలుపుకోకూడదు. మరీ మెత్తగా కలుపుకుంటే మురుకులు మెత్తగా వస్తాయి, అందుకనే నార్మల్గానే కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకుంటే కూడా బాగుండదు. ఇప్పుడు మురుకులు ఇవి ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పి 2 సైడ్స్ ఇలా కాల్చుకోవాలండి. కాల్చుకోవాలి, కొంచెం రెడ్గా కాల్చుకోవాలి, లేదంటే కాగదు. ఎక్కువ వేడి కాకపోయేసరికి మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు కాలిపోయాయండి, నేను తీసేస్తున్నాను.